Hi friends, welcome to my channel. ఇంతకుముందు మహాభారతం కథలో వ్యాస మహర్షి ద్రౌపది యొక్క పూర్వ వృత్తాంతం గురించి చెప్పసాగాడు. అంతవరకు చెప్పుకున్నాం కదండి. ఇంకా కథలోనికి వెళ్లే ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ద్రౌపది ఒక జన్మలో మౌద్గల్యుడు అనే ముని భార్య ఇంద్రసేన. మౌద్గల్యుడు 5 శరీరాలు ధరించి ఆమెతో విహారించాడు. రెండవ జన్మలో ఆమె కాశీరాజు పుత్రికగా జన్మించింది. చాలా కాలం కన్యగా ఉండి శివుని గురించి తీవ్ర తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా పొరపాటున పతి అని 5 సార్లు కోరుతుంది. తరువాత శివుడు ఇంద్రునిని 5 మూర్తులుగా రూపొందించి మానవులుగా పుట్టవలసిందని శాసించాడు. ఆ పంచేంద్రియాలే ధర్ముడు, వాయువు, ఇంద్రుడు, అశ్వినీలు. వారి ద్వారా పంచపాండవులు జన్మించారని చెప్తాడు వ్యాస మహర్షి. తిరిగి వారిని పొందటానికే ద్రుపదుని యొక్క యజ్ఞయాగం నుంచి ద్రౌపది పుట్టిందని చెప్తాడు వ్యాస మహర్షి. అంతా విన్న ద్రుపదుడు వివాహానికి ముహూర్తం నిర్ణయిస్తాడు. వివాహ సిద్ధతలన్నీ జరుగుతూ ఉన్నాయి. అప్పటికి ధర్మరాజు వయసు 29 సంవత్సరాలు, భీమసేనునికి 28 సంవత్సరాలు, అర్జుని వయసు 27 సంవత్సరాల 4 నెలలు, కవలలైన నకుల సహదేవులకు 26 సంవత్సరాలు. ద్రౌపది నవ యవ్వనవతిగానే జన్మించింది కాబట్టి దాదాపుగా 20 సంవత్సరాల వయసు ఉండవచ్చు అని చెప్తున్నారు. ద్రౌపది వివాహం 5 రోజులు జరిగింది. మొదటి రోజు ధర్మరాజుతో, రెండవ రోజు భీమసేనుతో, మూడవ రోజు అర్జునునితో, నాలుగవ రోజు నకులునితో, ఐదవ రోజు సహదేవునితో వివాహ మహోత్సవం జరిగింది. ఒకే కన్యను 5 సార్లు కన్యాదానం చేశాడు ద్రుపద మహారాజు. పాండవులు పాంచాల నగరంలో ద్రుపదరాజు కూతురు ద్రౌపదిని స్వయంవరంలో గెలుచుకొని వివాహం చేసుకొని ద్రుపదుని ఇంట్లో ఉన్నారని అందరికీ తెలిసిపోయింది. అలాగే హస్తినాపురానికి కూడా తెలిసిపోయింది. భీష్మ, విదుర, ద్రోణులు చాలా సంతోషించారు. పై పైకి ధృతరాష్ట్రుడు సంతోషాన్ని నటించాడు. దుర్యోధనికి నిప్పు త్రొక్కినట్లుగా ఉన్నది. లక్క ఇంటి ప్రయత్నం ఎలా విఫలం అయిందో తెలియక రుసరుసలాడాడు. పాండవులు మరణించారని అనుకుని ఆనందంగా ఉన్నాడు. ఆ ఆనందం 6 నెలల కన్నా ఎక్కువ కాలం మిగలలేదు దుర్యోధనుడికి. మరొక 6 నెలలు గడిచాయి. పాండవులింకా పాంచాల నగరంలోనే ఉన్నారు.
పెండ్లి అయిన తరువాత 6 నెలల కాలం అత్తవారింట్లో ఉండిపోవటం ఆనాటి ఆచారం. వివాహం అనంతరం 6 నెలల కాలం కన్న కూతురిని తమ ఇంట్లోనే ఉంచుకుని నవదంపతులు అన్యోన్యంగా ఉంటున్నారని నిశ్చయించుకున్న తర్వాతే ఆడపిల్లలను అత్తవారింటికి సాగనంపే ఆచారం ఆనాటిది. మత్స్య యంత్రాన్ని కొట్టి ద్రౌపదిని చేపట్టినది పాండవులేనని తెలిసిన తర్వాత కర్ణుడు విజయయాత్ర చేశాడు. చాలా రాజ్యాలు జయించాడు. ఓడిన రాజులు ధనాగారాలు కొల్లగొట్టుకొచ్చి దుర్యోధని ముందు కుప్పలు కుప్పలుగా పోశాడు. హస్తినాపుర ధనాగారాలు సంపూర్తిగా నిండిపోయాయి. ధనాగారాలు నిండుగా మిగిలిన ధనాన్ని కర్ణుడు పేద బ్రాహ్మణులకు దానాలు చేశాడు. కర్ణుడి చేతిలో నుంచి దానాలు తీసుకొని బ్రాహ్మణులు హస్తినాపుర సామ్రాజ్యంలో లేరంటే అతిశయోక్తే కాదు. ఆనాటి నుండి అందరూ కర్ణుడిని దానకర్ణుడు అని పిలిచేవారు. ఇదే సమయాన అవంతి దేశపు రాజు సోమదత్తుడు తన కుమార్తెలు భానుమతి, చంద్రమతి, సురసులకు స్వయంవరం చాటిస్తాడు. కర్ణుడు దుర్యోధన దుశ్శాసనులతో అవంతి నగరం వెళ్తాడు. అవంతి రాజు సోమదత్తుడు కూడా ద్రుపదునిలాగే మత్స్యయంత్రం నిర్మించి యంత్రాన్ని కొట్టిన వారికి తన కూతుర్లను ముగ్గురిని ఇస్తానని ప్రకటిస్తాడు. కర్ణుడు ఆ మత్స్యయంత్రాన్ని ఒకే బాణంతో అవలీలగా ఛేదిస్తాడు. కర్ణుడికి తన ముగ్గురు కూతుర్లను ఇచ్చి పెళ్లి చేస్తానంటాడు సోమదత్తుడు. కర్ణుడు అందుకు అంగీకరించక భానుమతి దేవిని దుర్యోధనికి కానుకగా ఇస్తాడు. సురసను దుశ్శాసనికి ఇస్తాడు. చంద్రమతి దేవిని తాను తీసుకుంటాడు. దుర్యోధన, దుశ్శాసన, కర్ణుల వివాహాలు అవంతి నగరంలో ఒకే రోజున ఒకే ముహూర్తాన జరిగిపోతాయి. అవంతి దేశపు స్త్రీలు సహజంగానే అందం కలవారు. భానుమతి, చంద్రమతి, సురసులు మంచి సౌందర్యవంతులే కాదు, మహాపతివ్రతలు కూడా. కర్ణ దుర్యోధనుల స్నేహం విత్తనం నుండి మొలకై, మొలక నుండి చెట్టుగా మారి, చెట్టు వృక్షంగా, వృక్షం మహావృక్షంగా మారుతుంది. దుర్యోధనుడు తప్పులు చేస్తున్నా వద్దని వారించటానికి కర్ణుడికి స్నేహం అడ్డు వచ్చేది. మిత్రుడిని కించపరచలేక ఇష్టమున్నా లేకపోయినా తాను భాగం వహించేవాడు కర్ణుడు. ఇంకా మహాభారతం కథలోనికి ముందుకు వెళ్ళేటప్పుడు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.